అందరూ ఎలా ఉన్నారు? నేను ఫ్లిప్కార్ట్ నుంచి ఒక ఐటెం పర్చేజ్ చేశాను. అంటే మా ఇంట్లో సీలింగ్ ఫ్యాన్స్ డస్ట్ పట్టి చాలా వరకు అవి క్లీన్ చేయడం చాలా ఇబ్బందిగా ఉందని వాటికి సీలింగ్ కవర్ కొన్నాను. వాటి యొక్క రివ్యూ చెప్తాను చూడండి. నేను మా ఇంట్లో సీలింగ్ ఫ్యాన్స్ మూడు ఉన్నాయండి. మూడే ఇట్ల కోసం ఆఫర్లో వచ్చాయని కొనుక్కున్నాను. తక్కువ ప్రైజే వన్ సిక్స్టీ నైన్ మూడు ఫ్యాన్లకు కలిపి. కాకపోతే బిల్ బిల్డ్ క్వాలిటీ బాగానే ఉంది. ఫ్యాన్ రెక్కలకి కరెక్ట్ సైజు, సైజులో ఎటువంటి ప్రాబ్లం లేదు. ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే మనం ఈ యూజ్ చేసిన తర్వాత మనకి నార్మల్గా ఫ్యాన్ రన్ చేసినప్పుడు వచ్చే గాలి కంటే ఇవి పెట్టిన తర్వాత వచ్చే గాలి తక్కువగా ఉందండి. ఈ కవర్ లోపలికి ఎయిర్ వెళ్ళిపోయి ఉబ్బునట్టు ఎయిర్ బబుల్స్లా వస్తుంది. దీని ద్వారా ఏంటంటే ఫ్యాన్ పైన లోడ్ పడి ఫ్యాను ఫ్రీగా తిరగడానికి ఇబ్బంది పడుతున్నట్లుగా అనిపిస్తుంది. అది నేను గమనించాను. నేను ఫ్లిప్కార్ట్ నుంచి పర్చేస్ చేశాను. ఫ్లిప్కార్ట్ అనే కాదు, అమెజాన్ కావచ్చు లేదా ఆఫ్లైన్లో కావచ్చు, ఏదైనా సరే ఇలాంటి ప్రోడక్ట్ని మన ఫ్యాన్కి వేయడం వల్ల మన ఫ్యాన్కి డ్యామేజ్ అవ్వడమే తప్ప కానీ దీనివల్ల మనకి పెద్దగా యూజ్ ఉండదు. మనం హౌస్ డస్ట్ ఏరియాలోను రోడ్డు సైడ్లో ఉండేటప్పుడు బయట నుంచి వచ్చే డస్ట్ వల్ల ఈ కవర్స్ మాసిపోతాయి. వీటిని తీసి మనం వాష్ చేసి మళ్ళీ వేయాలి. అదే టైంలో మనం రెక్కలు క్లీన్ చేసుకోవడం బెటర్. ఈ వేయడం వల్ల మనకు పెద్దగా ఉపయోగం లేదన్నది నా అభిప్రాయం.